Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో గుంత పొంగనాలని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి గుంత పొంగనాలంటే చాలా ఇష్టం కదా. బయట బండి మీద ఏ జొన్న రొట్టెకో చపాతీ కోసమో వెళ్తూ ఉంటే అక్కడ కాలుస్తూ ఉంటారు. సో వాళ్ళు నాన్ స్టిక్ ప్యాన్లో కాలుస్తున్నారు అనేసి నాలాగా వెనక్కి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. బట్ నాకు చిన్నప్పటి నుంచి గుంత పొంగనాలంటే చాలా ఇష్టము. అలాగే చాలామందికి కూడా గుంత పొంగనాలంటే ఇష్టం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఎలా చేసుకోవాలి, అలాగే నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో ఎలా వాడాలి, ఇక్కడ మంచి టిప్స్ అన్నిటిని కూడా షేర్ చేస్తున్నానండి. గుంత పొంగనాలు చేయడానికి పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలి, ఎలా మిక్సీ పట్టుకోవాలి అనేది కూడా అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను. అలాగే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా ఐరన్ ప్యాన్ యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా టిప్స్ అన్నిటిని కూడా షేర్ చేస్తున్నానండి. ప్రతి పొంగనం కూడా చక్కగా పొంగే విధంగా ప్యాన్కి అతుక్కుపోకుండా ఎలా చేసుకోవాలి, అలాగే ఇక్కడ మనం మైదా పిండి, గోధుమ పిండి, అటుకులు, మరమరాలు ఇవేమీ వాడకుండా చాలా హెల్దీ వేలో అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. మరి ఎంతో టేస్టీగా అందరికీ ఇష్టంగా ఉండే ఈ గుంత పొంగనాలని ఎలా చేసుకోవాలో
ఫుల్ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇచ్చానండి. ఒకసారి వెళ్ళి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.